నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం యాద్గార్పల్లి గ్రామంలో శతాబ్దాల చరిత్ర కలిగిన విశిష్టమైన అతి పురాతన శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవస్వామి పర్వతవర్ధిని సమేత శ్రీ అగస్తేశ్వర స్వామి దేవాలయం ఏడవ వార్షికోత్సవం ఎంతో వైభవోపేతంగా జరిగింది. ఈ సందర్భంగా ఉదయం స్వామివారికి విశేష అభిషేకాలు, లోక కళ్యాణార్థం శాంతి హోమం, అనంతరం స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా జరిగింది. మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, జిల్లా రైతు బంధు సమితి మాజీ అధ్యక్షులు, ఆలయ కమిటీ చైర్మన్ చింతారెడ్డి శ్రీనివాస్ రెడ్డి సతీ సమేతంగా ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. మిర్యాలగూడ పట్టణ మరియు యాదగిరిపల్లి పరిసర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చారు. మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్ రావు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ఆలయ కమిటీ వారు ఆయనకు ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మట్టపల్లి సైదులు యాదవ్, పీఏసీఎస్ చైర్మన్ సంజీవరెడ్డి, మాజీ సర్పంచ్ దుండిగల యాదమ్మ శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ జట్టి లింగయ్య, చిమట ఆంజనేయులు, ఇరుగుదిండ్ల వెంకన్న, నాగేందర్, రవి, ఎల్లయ్య, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దేవాదిదేవుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. దేవాదిదేవుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. పూలతో పాలతో అభిషేకమందుకొని తేజస్వరూపుడై ఊరేగుతున్నట్టి దివ్యమంగళ కరుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. దివ్యమంగళ కరుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం స్వామి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం స్వామి బ్రహ్మోత్సవం. దేవాదిదేవుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. మనసులో ఉన్నట్టి కోరికలే కోరితే వరములెన్నో మనకు వసగునంట. స్వామినే వేడి పూజలే చేస్తే కష్టములు అన్నింట తొలగునంట.
కనులార కనరండి ఈ స్వామిని, మోక్షమే కలిగేను మన జన్మకి. కనులార కనరండి ఈ స్వామిని, మోక్షమే కలిగేను మన జన్మకి. దివ్యమంగళ కరుణి బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. దివ్యమంగళ కరుణి బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం స్వామి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం స్వామి బ్రహ్మోత్సవం.
దర్భే నీరాజనం కృత్వా తామగ్నౌ ప్రహృత్య దర్భముష్టిభిः అర్ఘ్యక్రీకరణం కృత్వా తానుత్తరతో విసృజ్య ఆజ్యస్థాళీం పురతః కృత్వా అంకుశార్కాభ్యాం హస్తేన పునరాధారం గ్రహీత్య పవిత్రగ్రంథిం నిస్సృజ్య అపః స్వాహ కృత్వా శ్రీ అధో మేఖలావిద్య తీర్థాన దిగ్ధర నృసింహాయ హయగ్రీవం అనూయాతి సంవిధం ప్రణీతావింకే నిధాయాచత్రస్థం త్రివిక్రమం ధ్యాత్వా ఓం త్రివిక్రమాయ నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి వాయవ్యాది నిరుద్దేశమారభ్య ఈశాన్యపర్యంతం ప్రజాపతయే స్వాహ ప్రథమాభారం భూత్వా ప్రజాపతయే స్వాహ ఇదం పునః స్వాహ. ఓం మం ఆసనరూపాయ జీవాత్మనే స్వాహ. ఓం యోగపీఠాయ దేవతాయ నమః. దండసంగ్రహణ స్వాహ. పుష్పవిధాన స్వాహ.
ఋషికేశ
మహాపురుష. ఈ హోమం అయిపోయే వరకు కూడా మీరందరూ కూడా ఓం నమో నారాయణాయ నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. భగవతే సంకర్షణాయ స్వాహ. ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహ. ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహ. ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం నమో భగవతే నిరుద్ధాయ స్వాహ. ఓం నమో భగవతే నిరుద్ధాయ స్వాహ. ఓం నమో భగవతే నిరుద్ధాయ స్వాహ. స్వాహ. ఓం నమో భగవతే నిరుద్ధాయ స్వాహ. ఓం నమో భగవతే నిరుద్ధాయ స్వాహ.
ఓం శ్రీం శ్రీ I స్వాహ. ఓం శ్రీం శ్రీ I స్వాహ. ఓం శ్రీం శ్రీ I స్వాహ. ఓం శ్రీం శ్రీ I స్వాహ. ఓం
గోపీజనవల్లభాయ స్వాహ. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ స్వాహ.
మన యాజపల్లి గ్రామంలో కొలువైన శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఇదం శ్రీకృమే త్రేధా
స్వాహ.
విశ్వాని యుద్ధనాధికారి అక్షావిరో పదయో దేవయంతే రక్తరియంతే ద్రవిణం యుక్తవేదంతకం వ్యవాహమయం మానుషాణాం సకలే రక్ష.
ఓం శ్రీ శ్రీ అగస్త్యేశ్వర స్వామి నమః. ఆత్మపురుషాం సమర్పయామి. ఓం శ్రీ बोलो अगस्तेश्वर भगवान की। हरि ओम। నిరస్తు తథాస్తు.
శ్రవణో దధాతు. శతమానం భవతి పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ధనం దీర్ఘమాయుః శుభం.
భానుప్రకాష్.
పక్కన మాట్లాడుతున్నాయి కాబట్టి ఎవరొక్క
నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. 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 నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
దశద్వారం బలాబంధం దశద్వారం బలాబంధం ప్రవృత్తం భవతాం చతురః ఉద్వాహం నమస్కారపూర్వకం వస్త్రయుగ్మం దదాతి.
భగవాన్
గృహయామి. ఓం
గోవింద.
ఓం ప్రజాపేతావస్తపంచదా ప్రజాపతిప్రియాంగసః అశ్వోర్వాస్మో
वृन्दावनस्थितं नारायणं देववृन्दैरभीष्टितं नारायणं दिनकरमध्यगं नारायणं दिव्यकनकाम्बरधरं नारायणं नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणं नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणम्।
నారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం.
पङ्कजलोचनं नारायणं भक्तसङ्कटमोचनं नारायणं करुणापयोनिधिं नारायणं भव्यशरणागतनिधिं नारायणं नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणं नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणम्।
మన యాద్గార్పల్లి
గ్రామంలో మరి కొలువైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి, అదేవిధంగా శ్రీ పర్వతవర్ధిని అగస్త్యేశ్వర స్వామి వారి దేవాలయంలో ఏడవ కళ్యాణ వార్షికోత్సవం ఇప్పటి వరకు మరి యాద్గార్పల్లి చుట్టుపక్కల పరిసర ప్రాంత గ్రామ ప్రజలందరూ కూడా మరి పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని మరి మన పని అయ్య గారు, అదేవిధంగా మన గుడి పూజారి మనీష్ గారు మరి బ్రహ్మాండంగా ఉదయం నుంచి కూడా ఉదయం ఆరు గంటల నుంచి కూడా బ్రహ్మాండంగా మరి అభిషేకాలు కానీ, హోమం కానీ, కళ్యాణోత్సవం కానీ అద్భుతంగా జరిగింది. మరి ఆ చెన్నకేశవ స్వామి కృప వలన మరి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ మరి ఈ ఆలయానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మరి శివకేశవులు అంటే మరి ఆదినారాయణటువంటి వెంకటేశ్వర స్వామి, చెన్నకేశవ స్వామి, అదేవిధంగా శివు శివుడు పరమేశ్వరుడు, మరి రెండు కూడా ఒకే ప్రాంగణంలో మన యాద్గార్పల్లి గ్రామంలో గుడి ఉండటం చాలా మన అందరి అదృష్టం. మరి బ్రహ్మాండంగా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మరి వ్యాపార వ్యవసాయదారులకు కావచ్చు, వ్యాపార వర్గాలకు కావచ్చు, అందరికీ కూడా మరి ఆ వెంకటేశ్వర స్వామి కృప వలన, పరమేశ్వరుని కృప వలన అందరికీ మంచి జరిగి మరి అందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖశాంతులతో, మరి సంపదతో బ్రహ్మాండంగా మరి వారి కృపకు పాత్రులై శుభం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి మనం పొద్దు నుంచి కూడా మంచిగా గత ఏడు సంవత్సరాల నుంచి కూడా మరి ఏడవ వార్షికోత్సవం ఇది. ఏ వార్షికోత్సవం కూడా తగ్గకుండా పెద్ద ఎత్తున మరి ప్రజలు, అభిమానులు, భక్తులు వచ్చి దిగ్విజయం చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రాత్రి మరి సాయంత్రం ఆరు గంటలకు దేవుని యొక్క ఊరేగింపు, పల్లకి ఊరేగింపు ఉంటుంది గ్రామంలో. కాబట్టి భక్తులందరూ కూడా మరి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆరు గంటలకు ఇక్కడ స్టార్ట్ అవుతుంది. మరి కాబట్టి మరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ పర్వతవర్ధుని పరమేశ్వరుని కృప వలన యాద్గార్పల్లి మరియు పరిసర ప్రాంత భక్తులందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క ఆలయానికి మరి ఒక ఇల్లు కూడా, ఎందుకంటే మనకు నిరంతరం ఒక పూజారి ఉంటేనే ఈ గుడి పర్యవేక్షణ మరి చాలామంది గుళ్ళు కడుతారు కానీ పూజారి సరిగ్గా సౌకర్యం లేకపోవడం వలన మరి నిత్యం పూజలు జరగాలంటే మరి బ్రాహ్మణునికి ఒక వెనుక ఒక ఇల్లు కట్టడానికి, అదేవిధంగా స్టోర్ రూమ్, మన యొక్క గుడిలో విలువైనటువంటి ఆభరణాలు ఉంటే ఒక ఇల్లు కూడా స్టోర్ రూమ్ కట్టి అక్కడ దేవునికి సంబంధించిన పల్లకీలు కానీ ఇంకా సామాన్ అంతా కూడా కట్టడానికి ఒక పది లక్షలతోని మరి ఒక గృహాన్ని కూడా నిర్మించడానికి ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది. మరి అందులో భాగంగా మేము మా కుటుంబానికి సంబంధించిన చింతరెడ్డి పుల్లారెడ్డి గారి మన మనవలం కొడుకులైనటువంటి మా నాన్నలంతా కూడా లేరు ఇప్పుడు. సరే, మా కుటుంబం తరఫున నాలుగు లక్షల రూపాయలు కూడా మరి దానికి ఇవ్వటం జరిగింది. మరి ఇప్పుడు శరవేగంగా పనులు కూడా జరుగుతున్నాయి. మన వెనక చూడవచ్చు మీరు. ఎవరైనా మీరు మీ వంతు సాయం మీకు చేతనైనంత మరి చేయొచ్చు స్వచ్ఛందంగా. మరి తప్పకుండా మరి మీ దైవ కృప వల్ల మీరంతా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీ.